మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే టీడీపీ పండగ చేసుకుంది. రాబోయే ఏపీ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమని జోస్యం చెప్పేసుకున్నారు. ఇక అదే టైం ఏపీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తాడని, బెజవాడకు వచ్చి ప్రచారం చేస్తాడని కూడా అందరూ ఊహించుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు గురువు అయితే రేవంత్ రెడ్డి శిష్యుడు మరి. అయితే తెలంగాణ ఎన్నికలు అయిపోయాయి. కానీ రేవంత్ మాత్రం టీడీపీకి ఇంతవరకు సహకరించిన అంశం ఎక్కడ కనిపించలేదు. అయితే తాను చంద్రబాబుకు శిష్యుని కాదు అని కూడా పదే పదే చెబుతూ వచ్చారు. చంద్రబాబు శిష్యుణ్ణని ఎవరైనా అంటే చెప్పు తీసుకుని కొట్టమని బహిరంగంగానే పిలుపునిచ్చారు. ఇక ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అయ్యింది. చంద్రబాబు తనకు గురువు కాదని, తాను ఆయనకు శిష్యుని కాదని, సహచరుణ్ణి మాత్రమే అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఒక ఛానల్లో జరిగిన క్వశ్చన్ అవర్లో ఈ కామెంట్ చేశారు. శిష్యుడి కోసం చంద్రబాబు తెలంగాణలో పోటీ పడలేదు. మరిప్పుడు గురువు గారు ఏపీలో పోటీ చేస్తున్నారు. శిష్యుడి సహకారం ఏమైనా ఉంటుందా అన్న ప్రశ్నకు ఘాటుగా స్పందించారు రేవంత్ రెడ్డి. ఎవడయ్యా బుర్రలేనోడు మాట్లాడేది? శిష్యుడెవరు, గురువెవరు? నేను సహచరుణ్ణి మాత్రమే అని చెప్పాను. ఎవడన్నా బుద్ధి లేని గాడిద కొడుకు గురువు శిష్యుడని మాట్లాడితే ముడ్డి మీద పెట్టి తంతా. చంద్రబాబు నాయుడు పార్టీ అధ్యక్షుడు. నేను ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచి ఆ పార్టీలోకి పోయాను. నేను సహచరుణ్ణి అని సమాధానం చెప్పాను. అయితే ఇప్పటి వరకు గురు శిష్యులుగా పేరు పడిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి చేసిన కామెంట్ ఇక్కడ హైలైట్గా నిలిచింది.